నమస్తే, welcome to our channel. అమరావతిలో గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీని ఏర్పాటు చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. మరి అమరావతిలోని ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో green hydrogen summit twenty twenty ఫైవ్లో పాల్గొన్న ఆయన ఈ ప్రకటన చేయడం జరిగింది. మరి మొత్తానికి ఈ green hydrogen valley ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్కే గేమ్ చేంజర్గా మారుతుందంటూ చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు కానివ్వండి, మరి ఒక పక్క క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ, మరో పక్క green hydrogen valley, వీటన్నిటినీ కూడా ఏ విధంగా చూడాలి, దీనిపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Political Analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్.
నమస్కారం.
చంద్రబాబు నాయుడు గారి పేరు వినగానే అందరూ విజనరీ అంటారు. మరి నైన్టీన్ నైన్టీస్లో కూడా ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అని ఏదైతే ప్రకటించడం జరిగిందో, మరి ఈ కాలంలో మనం ఆ విజన్ ట్వంటీ ట్వంటీని నేరుగా చూస్తున్నాం సార్. మరి ఇప్పుడు అమరావతిలో ఒక పక్క క్వాంటమ్ వ్యాలీ అంటున్నారు, మరో పక్క green hydrogen valley అంటున్నారు. మరి ఈ green hydrogen valley రాష్ట్రానికే రూపురేఖలు మార్చేలాగా గేమ్ చేంజర్లా ఉంటుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించడం జరిగింది. మరి ఏంటి అసలు ఈ green hydrogen valley గురించి మీరేం చెప్తారు?
ఒక దార్శనికుడి దూరదృష్టి ఈ green hydrogen valley. ఒకప్పుడు సిలికాన్ సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ని ఒక భాగ్యనగరంగా రూపురేఖలు మార్చేశాడు, దిశానిర్దేశం మార్చేశాడు, దశే మార్చేశాడు. అలాగే ఇప్పుడు విడిపోయిన తర్వాత అమరావతికి క్వాంటమ్ వ్యాలీ తీసుకొచ్చారు ఈ మధ్యకాలంలో. తర్వాత ఇప్పుడు కొత్తగా green hydrogen valley, దీంతో ఎన్నో పరిశ్రమలకి శ్రీకారం చుడుతున్నారు. రాబోయే రోజుల్లో పది లక్షల కోట్లు పెట్టుబడి, అంటే రాబోయే ఐదేళ్లలో ఒక ఏడున్నర లక్షల ఉద్యోగాలు కల్పించాలనేది కృతనిశ్చయంతో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అందులో భాగంగానే నిన్న ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో దీని మీద జరిగిన సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో చాలా కీలకమైన అంశాలు, కీలకమైన ఒప్పందాల గురించి ఔత్సాహికులైన పారిశ్రామికవేత్తలకి పిలిపివ్వటం అంతా జరిగింది. సో రెండో రోజున ముఖ్య అతిథిగా విచ్చేసిన చంద్రబాబు నాయుడు గారు చాలా విషయాల గురించి దీంట్లో మాట్లాడటం జరిగింది. ఎన్నెన్నో కంపెనీలు ఇప్పుడు ఉత్సాహంగా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నాయి. అలాగే కేంద్రంతో కూడా సంప్రదింపులు జరిపి ఎన్నో అక్కడి నుంచి కూడా పెట్టుబడులు తీసుకురావడం కోసం ప్రయత్నం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఒక పెద్ద కోస్టల్ ఏరియా ఉంది, అంటే చాలా సుదీర్ఘమైన తీర ప్రాంతం, సముద్ర తీర ప్రాంతం. దాని ద్వారా మనకి ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్స్కి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే గ్రీన్ హైడ్రోజన్ సంబంధించి పరిశ్రమల నుంచి ఉత్పత్తులు ఉన్నాయో అవన్నీ కూడా మన ప్రపంచవ్యాప్తంగా మనం ఎగుమతులు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు నిన్న ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ప్రతి యాభై కిలోమీటర్కు ఒక పోర్టు నిర్మించాలనే విషయాన్ని కూడా కృతనిశ్చయంగా ఉన్నట్టు చెప్పారు. అలాగే మీరు అన్నట్టు ఒక గేమ్ చేంజర్గా ఈ పరిశ్రమ ముందుకు తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. సో దీనివల్ల ఏంటంటే ప్రజలకి ఉపాధి కల్పన, అలాగే ఉద్యోగ కల్పన జరిగినప్పుడు ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఆ విధంగా రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుంది. ఆ విధంగా రాష్ట్ర అభివృద్ధి జరిగి ప్రజలు సౌఖ్యంగా ఎవరి అవకాశాలను వాళ్ళు కల్పించుకునే అవకాశాన్ని ఇవ్వగలిగితే అప్పుడు అది నిజంగా ప్రభుత్వం విజయవంతంగా ప్రజల కోసం పనిచేస్తున్నట్లు లెక్క. ఆ దిశగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేస్తున్నారు. దురదృష్టం ఏంటంటే ఇక్కడ అభివృద్ధి ఇన్ని రకాలుగా జరుగుతున్నప్పుడు ఒక పక్కనేమో బనకచర్ల ప్రాజెక్టు గురించి ఆయన ఎంతో కష్టపడుతున్నారు, ఒక వైపునేమో IT రంగాన్ని అభివృద్ధి కోసం చూస్తున్నారు, ఇంకొక వైపున మౌలిక సదుపాయాలు కల్పన చూస్తున్నారు, ఇంకో పక్కన పాడైపోయిన రోడ్లు మళ్ళీ మరమ్మతులు చేసుకుంటా కొత్త రోడ్ల విస్తరణ కోసం చూస్తున్నారు, ఇంకో వైపున అసలు దుస్థితిలో దీనావస్థలో ఉన్న ఆర్టీసీ బస్సుల్ని అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించడం కోసం అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. మరో పక్కన ఉచిత పథకాల ద్వారా, సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకి కొన్ని వేల కోట్లు దాని మీద ఖజానా మీద భారపడుతున్నా కూడా దాన్ని ధైర్యంగా ముందుకు తీసుకెళ్తారు. ఇవన్నీ మాట్లాడుకోవాల్సిన సందర్భంలో మనం ఇప్పుడు ఒక ఏదైతే లిక్కర్ మాఫియా ఏదైతే ముందు చేసి వెళ్ళిపోయిందో వైసీపీ గవర్నమెంట్ గత ఐదేళ్లలో ఒక శ్మశానంగా ఒక ఛిద్రం చేసి రాష్ట్రాన్ని వెళ్ళిపోయిన సందర్భంలో ఆ విషయాలే మనం పతాక శీర్షికలుగాన అలాగే మీడియాలో కూడా అవే ప్రధానమైన వార్తలుగా మాట్లాడాల్సిన దురదృష్టకరమైన పరిస్థితి వచ్చింది. నిజానికి మనం ఇవాళ జరుగుతున్న అభివృద్ధిని కళ్ళ కట్టినట్టు ప్రజలు చెప్పాల్సిన సందర్భం ఇది. ఆ సందర్భంలోనే ఇవాళ దీని గురించి మనం చర్చించుకుంటున్నాం.
అమరావతిని అసలు ఒక పక్క క్వాంటం కంప్యూటింగ్ అంటూ టెక్నికల్ పరంగానే, ఇంకో పక్క చూసుకున్నట్లయితే ఈ green hydrogen valley అంటూ హరిత నగరంగా మార్చాలనుకుంటున్నారా? ఏం చేస్తున్నారు మొత్తానికి?
ఎగ్జాక్ట్లీ అండి. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచమంతా హరిత విప్లవం అడుగులు వేస్తున్న సందర్భం ఇది. అంటే భూమి ఉపరితలం మీద ఉన్న ఉష్ణోగ్రత ఏవైతే ఉన్నాయో అవి కంట్రోల్ చేసే పరిస్థితి రావాలి. అలా చేయాలంటే మన ఉష్ణోగ్రతలు తగ్గించడానికి సరైన సరైన చర్యలు తీసుకోవాలి. ఇది హరిత విప్లవం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. అందుకోసమే ప్రపంచం అంతా చాలా ముందుగానే దీని గురించి ఆలోచించి హరిత విప్లవం దిశగా అడుగులు వేస్తున్న సందర్భంలో ఈ గ్రీన్ హైడ్రోజన్ పరిశ్రమ అనేది కాన్సెప్ట్ మనం ముందుకు తెర మీద తీసుకురావడం జరిగింది. దీంట్లో అసలు ఎక్కడ పర్యావరణానికి హాని కలిగించే విధంగా కాలుష్యం అనేది ఉండదు. ఇప్పుడు మన సౌర విద్యుత్ లాగానే అలా పవన విద్యుత్ లాగానే ఇది కూడా కాలుష్యం లేని విద్యుత్ అనమాట. రాబోయే రోజుల్లో దీంతో ఎన్నో అద్భుతాలు ప పరిశ్రమలు కూడా విద్యుత్తును అందించగలిగే పరిస్థితి ఉంది. మా చిన్నప్పుడు ఎప్పుడో విన్నాం మేము ఆటం బాంబు గురించి, దాని తర్వాత హైడ్రోజన్ బాంబు గురించి విన్నాం. హైడ్రోజన్ బాంబుతో ఇలా యుద్ధాలు చేయటం కాకుండా హైడ్రోజన్ బాంబుని ప్రజల అవసరాల కోసం ఎందుకు ఉపయోగించుకోకూడదు అని అప్పట్లోనే చాలా వరకు వ్యాసాలు అవి రాయటం, చర్చలు జరగటం జరిగేది. అది ఈ రోజున ఆ కళ నెర నెరవేరటం ఏదైతే ఉందో చాలా సంతోషించదగ్గ విషయం. ఇప్పుడు అంటే పర్యావరణానికి ఏమాత్రం హాని కలిగిన విధంగా ఇప్పుడు ఈ విద్యుత్తు, ఈ పవర్ అనేది ఏదైతే జనరేట్ చేయబడుతుందో అది నిజంగా రాబోయే రోజుల్లో రాబోయే తరాలకు చాలా మేలు చేసేదే అవుతుంది.
చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పినట్టుగానే ఒక పక్క టెక్నాలజీని కానివ్వండి, మరో పక్క ఈ హరిత నగరంగా అమరావతిని మార్చడం కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తున్నారు. కానీ కొందరు ఆయన పైన విమర్శలు చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు తనకు తానే చెప్పుకుంటారు, నేనే ఐటీని తీసుకొచ్చాను అన్నట్టుగా విమర్శలు చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అవి విమర్శలు మీరే అంటున్నారు కదా, అవి విమర్శలుగానే చూడాలి. ఇకపోతే రెండు వేల నలభై నాటికి మనకి ప్రపంచంలోనే మన దేశం అత్యధికంగా విద్యుత్ ఉపయోగించుకునే దేశంగా, అగ్రదేశంగా రూపుదిద్దుకోబోతుంది. అంటే దార్శనికుడి గురించి మాట్లాడతాను, వాళ్ళన్న విమర్శలు కూడా ఇదే ఆన్సర్. కాబట్టే రెండు వేల నలభై నాటికి ప్రపంచంలోనే భారతదేశం అత్యధిక విద్యుత్తుని ఉపయోగించుకునే దేశంగా మారబోతున్న ఈ ఈ పరిణామ క్రమంలో భవిష్యత్తు అవసరాలని ఉద్దేశించి ఇలాంటి మెగా ప్రాజెక్ట్స్ని, ఇలాంటి హరిత అంటే పర్యావరణానికి హాని కలిగించిన ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని తీసుకురావటం, దీని మీద ఔత్సాహిక పెట్టుబడిదారుల్ని ఆకర్షించేలాగా ఇక్కడ సమ్మిట్ నిర్వహించడం, దాన్ని విజయవంతం చేయడం ఏదైతే ఉందో అది ఒక విజనరీ లీడర్ కొన్న విజన్. ఆయన ట్వంటీ ట్వంటీ అన్నప్పుడు కూడా చేసి చూపించాడు, మీరన్న విమర్శలకి సమాధానం చెప్పాడు. అలాగే ఈరోజు కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ అని ఒక డాక్యుమెంట్ తీసుకొచ్చారు. దాని మీద ఈ ఈ రోజు నుంచి ఒక నవ యువకుడులాగా పనిచేస్తున్నారు, దాని మీద ఫలితాలు రాబడుతున్నారు. అంటే మన కళ్ళెదురుగుండా ఫలితాలు కనిపిస్తున్నా కూడా ఇంకా ఏమీ జరగలేదు, ఇది గ్రాఫిక్స్ అని మాట్లాడే ఈ వైసీపీ నాయకులకి ఇంతకంటే సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. అంతకుముందే ఒకసారి చంద్రబాబు నాయుడు గారు దీనికి ఒక ఉదాహరణ ఏంటంటే, అక్కడ పోలవరంలో ఏమీ జరగట్లేదు అని ఈ భ్రమలు కల్పిస్తున్న వై వైసీపీకి సమాధానం చెప్పడం కోసం అప్పట్లో బస్సులేసి రాష్ట్రంలో ఎవరైనా సరే ఆ ప్రాజెక్టుని కళ్ళారా చూసి ఇది నిజమా గ్రాఫిక్కా మీరే తెలుసుకోవడానికి ప్రజలకి అప్పీల్ చెప్పడం జరిగింది. ఆ విధంగా ప్రజలు తండోపతండాలుగా బస్సుల్లో వెళ్ళి అక్కడ జరుగుతున్న అద్భుతాలు చూశారు. అయితే దురదృష్టవశాత్తు అంతకంటే ఎక్కువ చేస్తానని ఒక్క ఛాన్స్ అని అడిగిన సందర్భంగా అనుకోకుండా ఒక తప్పులో కాలేసిన ప్రజలు జగన్మోహన్ రెడ్డికి అవకాశం కల్పించారు. ఆ తర్వాత ఈ రాష్ట్రం అధపాతాళానికి వెళ్ళిపోయింది. తర్వాత ఏ విధంగా ఒక శ్మశాన వాటికలా తయారు చేశాడు, ఈ లిక్కర్ మాఫియా వాళ్ళ ఎంత ఎన్ని వేల కోట్లు తీసుకెళ్ళిపోయాడు, మూటలు కట్టుకుని. నిజం చెప్పాలంటే ఎంత పాప మూటలు కట్టుకున్నాడు, మూటలు కాదు పాపాన్నే మూటలు కట్టుకున్నాడు. ఎలా అంటారా, ముప్పై వేల మంది మరణానికి కారణమయ్యాడు ఈయన. అంటే ముప్పై వేల తాళిబొట్లు తెగిపడ్డాయి, అంటే ముప్పై వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి, ముప్పై వేల మంది భార్యలు వితంతువులయ్యారు, ముప్పై వేల మంది పైగానే బిడ్డలు అనాథలయ్యారు. ఇలాంటి పరిస్థితిని కల్పించినప్పుడు ఆ పాపం ఊరకనే పోతుందా? కాబట్టి ఇలాంటి పాపం చేసి పాపం మాటలు మాట్లాడుతున్న వీళ్ళకి సమాధానం ఆల్రెడీ ప్రజలు ఇచ్చేశారు. అందుకని పదకొండులో కూర్చోబెట్టారు. ఇంకా ముందు ఏదో మేము వస్తాము చేస్తాము, వచ్చేది కూడా ఎందుకు అనుకుంటున్నారు వీళ్ళు? ఇప్పుడు ఈయన అన్నట్టు చంద్రబాబు గారి లాగా ఏదో ఒక గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీనో, ఒక క్వాంటమ్ వ్యాలీనో, ఒక ఐటీనో, లేకపోతే ఒక పారిశ్రామిక రంగాన్నో, ఇంకోటి ఒక నీటిపారుదల రంగాన్నో ఏదైనా అభివృద్ధి చేస్తానో వస్తానంటున్నాడా? లేదు. రఫా రఫా రఫాడిస్తాం, పొట్టేళ్ళు తెగ్గొడతాం, రక్తపాతం సృష్టిస్తాం అంటున్నాడు. ఇది వాళ్ళు ఇచ్చే హామీలు. అంటే ఎన్నికల హామీ ఎలా ఉందంటే మేము వస్తే ఇది చేస్తాం, ఏది రక్తాన్ని ఏరులై పారిస్తాం అంటున్నాడు. కానీ మేము వస్తే అభివృద్ధి చేస్తాం అనే మాట ఎక్కడ జగన్ నోట ఉందా? మరి అదే తేడా. అంటే జగన్ ప్రభుత్వానికి అలాగే చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఒక్క మాటలో తేడా చెప్పాలంటే చంద్రబాబుది ఘన చరిత్ర, జగన్మోహన్ రెడ్డిది గన్ చరిత్ర. అంటే ఇదే తేడా, అది ఘన చరిత్ర చంద్రబాబు నాయుడిది, జగన్మోహన్ రెడ్డిది గన్ చరిత్ర. గన్ పెట్టి బెదిరించి ఎన్ని డిస్టిలరీస్ని స్వాధీనం చేసుకున్నాడు, ఎన్ని బేవరేజెస్ స్వాధీనం చేసుకున్నాడు, ఎంతమందిని భయభ్రాంతులు చేశాడు. ఇసుక మాఫియా, అన్ని లిక్కర్ మాఫియా, గనుల మాఫియా, ఇంకా భూముల మాఫియా, ఎంత గంజాయి మాఫియా, అన్ని మాఫియా మాఫియా మాఫియా. ఈ డెన్ అంతా దుబాయ్లో పెట్టుకుని కోట్లాది డబ్బులు కూడబెట్టి ఈ రకంగా ఇంతమంది ఉసురు పోసుకునే జగన్మోహన్ రెడ్డిని అందుకనే ప్రజలు తగిన విధంగా బుద్ధి చెప్పారు. రాబోయే రోజుల్లో కూడా కనీస ప్రతిపక్ష కూడా లేకుండా చేసే అవకాశాలే ఉన్నాయి తప్ప అతని ఊహలకి తెరపడిపోయింది. రేపు రాబోయే రోజుల్లో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్లే పరిస్థితే ఉంది.
మరి మొత్తానికి చంద్రబాబు నాయుడు గారిది విజనరీ అయితే జగన్మోహన్ రెడ్డి వీటన్నిటిపైన విమర్శలు చేయడమే పనిగా పెట్టుకున్నారని చెప్పి ఈ విమర్శల్ని పట్టించుకోవట్లేదు ప్రజలు అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.